క్లారిటీ ఇస్తున్నా, నేను కళ్యాణదుర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇది క్లారిటీ చెప్తున్నాను మీకు. అలాగని రాయదుర్గాన్ని వదిలిపెట్టిపోవడం లేదు. రాయదుర్గం నుంచి మా ఆప్తులు, మా కుటుంబ సభ్యులు తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఎవరైతే అటు కళ్యాణదుర్గంలో ఇటు రాయదుర్గంలో నా గెలుపు కోసం, ఇటు కూడా మన అభ్యర్థి గెలుపు కోసం ప్రయత్నిస్తారో వాళ్ళందరికీ నేను మాట ఇస్తూ ఉన్నా, మీకు అండగా నేను నిలబడతాను. రామచంద్రారెడ్డి కష్టకాలంలో వదిలిపెట్టి పారిపోయే రకమైన వ్యక్తి కాదు. రెండు వేల పద్నాలుగులో అతి చిన్న మెజారిటీతో అతి చిన్న మెజారిటీతో ఓడిపోయినప్పటికీ కూడా ఐదు సంవత్సరాల కాలం రాయదుర్గంలోనే చెక్కు చెదరని విశ్వాసంతో మీ అందరికీ కూడా అండగా ఉన్న విషయం మీకు తెలుసు. కొన్ని సందర్భాల్లో వ్యక్తిని పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయినప్పుడు పరుపులు తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్ ముందే పరుపులు వేసుకొని పండుకొని కూడా మన వాళ్ళని విడిపించుకురావడం జరిగింది. ఎవరిపైన ఏమైనా దౌర్జన్యం జరిగినా కూడా వెంటనే అక్కడికి పరిగెత్తి రావడం జరిగింది. కళ్యాణదుర్గంలో కూడా ఒక మా ఆప్తుణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టుకుని జీపులో తీసుకెళ్తూ ఉంటే రోడ్లో జీపుకు అడ్డంగా రోడ్లో పండుకొని కూడా అభ్యర్థిని జీపులో నుంచి దించుకొని నాతో పాటు తీసుకొని పోయినాను.